నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రెస్ మీట్. గోదావరిఖనిలో ప్రచార వాహనం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Drugs బారిన పడి భవిష్యత్తును నష్టపరుచుకోకుండా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని గోదావరిఖని 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగ నష్టంపై ప్రచార కార్యక్రమంని అధికారులు చేపట్టారు. ఇందుకు ప్రచార వాహనాన్ని వినియోగిస్తున్నారు. మొదటి రోజులో భాగంగా రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఈ ప్రచార వాహనాన్ని ప్రారంభించారు. గోదావరిఖని 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడారు. గాంధీ చౌక్ నుండి ఓల్డ్ అశోక్ థియేటర్ వరకు ఈ ర్యాలీని నిర్వహించారు. ప్రజల్లో అవగాహనను కల్పించారు. ఈ కార్యక్రమంలో అధికారులు శ్యామల, రజిత, అరుణ, స్వర్ణలత, శ్రీనివాస్, సతీష్, కిరణ్, ఫోక్ సింగర్ అశోక్ తదితరులు ఉన్నారు.
కాపాడమంటుంది మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, కాపాడమంటుంది. మన యువతరమంతా నేడు డ్రగ్గు మత్తులో తేలుతున్నారు. మన యువతరమంతా నేడు డ్రగ్గు మత్తులో తేలుతున్నారు. ఆడ మగంటూ తేడా లేకుండా డ్రగ్గు మత్తులో బానిసయ్యారే. ఆడ మగంటూ తేడా లేకుండా డ్రగ్గు మత్తులో బానిసయ్యారే. చిన్నంటూ పెద్దంటూ తేడా లేకుండా మత్తులో తిరుగుతుండే. చిన్నంటూ పెద్దంటూ తేడా లేకుండా మత్తులో తిరుగుతుండే. ఆ డ్రగ్గు మత్తులో మునిగి తేలుతూ ప్రాణాలు కోల్పోతున్నారే, ప్రాణాలు కోల్పోతున్నారే. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, కాపాడమంటుంది. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, కాపాడమంటుంది.
ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో పిల్లలకి మరియు పెద్దలకి గాంజా మీద అవగాహన కోసం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని పిల్లలు మరియు పెద్దలు దీని బారిన పడకుండా వాళ్ళ భవిష్యత్ అనేది కాపాడుకోవాలనేది దీని ముఖ్య ఉద్దేశం అండి. ప్రత్యేకించి మన జిల్లా కలెక్టర్ గారు కోయా శ్రీహర్ష గారి ఆదేశాల మేరకు మన పెద్దపల్లి జిల్లా సుభిక్షంగా ఉండాలని ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా మరియు ప్రజలు కూడా ఈ డ్రగ్స్ మరియు గాంజా మీద బారిన పడకుండా ఉండాలనేది దీని ముఖ్య ఉద్దేశం. దీనికోసమే మేము ప్రతిరోజు జిల్లాలో పలు గ్రామాలలో, కాలేజీలలో మరియు స్కూళ్ళలో అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాం. దీన్ని మరీ ఇంకా కొంచెం అవగాహన పెంచడానికై మేము ఒక వాహనాన్ని తయారు చేపించి జిల్లాలో ప్రతి ఒక్కరికి అవగాహన కోసమే దీన్ని తిప్పడం జరుగుతుందండి. అంతేకాకుండా ఇది ఆల్రెడీ ఎవరైనా అలవాటు పడి ఉన్న వాళ్ళ కోసం కూడా మన గోదావరిఖనిలో డీ అడిక్షన్ సెంటర్ అనేది కూడా ఉందండి. ఎవరైనా దీనికి బారిన పడిన వాళ్ళు మేము ఏం చేయాలని తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మనకి గోదావరిఖని మార్కండేయ కాలనీలో ఉందండి. దీనికి వాళ్ళే మీ వివరాలు అనేవి కూడా చాలా రహస్యంగా ఉంటాయి. మీరు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జిల్లా సంక్షేమ శాఖ అధికారి 114 నెంబర్లో మీరు సంప్రదించవచ్చండి. మేము వాళ్ళనే మా వెహికల్ వచ్చి ఎవరికి తెలియకుండా వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళకి ఎంతకాలం ట్రీట్మెంట్ అవసరం అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళను మరియు తిరిగి మళ్ళీ నార్మల్ వ్యక్తిగా తీసుకొచ్చడం మా బాధ్యత అండి. అందుకనే మీరు కానీ ఇంకా మీ చుట్టుపక్కల వారు కానీ దీని గురించి తెలియజేయాలని మా కోరిక. ఇది
పెద్దపల్లి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లాలోని వివిధ మండలాల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఎలాంటి డ్రగ్స్ అనేది, గాంజా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, యూజ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో, అలాంటిది మన పెద్ద డ్రగ్ ఫ్రీ జిల్లాగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పోలీస్ శాఖ, అదేవిధంగా పెద్దపల్లి అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం, అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఆ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఒక వెహికల్ అరేంజ్ చేసి అన్ని డివిజన్లలో, గోదావరిఖని పట్టణంలోని అన్ని డివిజన్లలో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ వెహికల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
అధికారుల ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా నేను చెప్పే కొంతమందికి స్పీచ్ ద్వారా లేకపోతే మాటల ద్వారా అర్థమవుతుంది, కొంతమంది పాటల రూపకంగా అర్థమవుతుంది. దాని యొక్క దుష్ప్రభావం ఏ విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, వినూత్న కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఉపయోగించుకొని, ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అవగాహన కలిగి ఉండాలని, ఎలాంటి పిల్లలు ఎలాంటి డ్రగ్స్ కానీ గాంజా కానీ అలవాటు పడకుండా చూడాలని, ఒకవేళ అట్లాంటి సమాచారం ఏమైనా మీకు తెలిసి ఉన్నట్లయితే పోలీస్ శాఖకు కానీ లేకపోతే 1908 కానీ కాల్ చేసి, టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తెలంగాణ ద్రోహి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని, పారిశ్రామిక ప్రగతికి మూలకర్తలుగా ఉన్న సింగరేణి కార్మికులకు లాభాల వాటా విషయంలో తీరని ద్రోహం చేశారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
డబ్బులలో పక్కన పెట్టినటువంటి 2000 కోట్ల రూపాయలను ఏం చేశారు? రేవంత్ రెడ్డి తిన్నడా? మరి ఈ 11 డివిజన్లలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు తిన్నరా? ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది, వాటి మీద ఇప్పటి వరకు ప్రకటన లేదు. ఇప్పటి వరకు అవి ఏం చేసిర్రో సరి అయినటువంటి విధంగా చెప్పినటువంటి దాఖలాలు అధికారులకు లేవు, మరి ఎమ్మెల్యేలకు, మంత్రులకు మరి ఎవరికీ లేవు. మరి ఈసారి కూడా 6,000 కోట్ల రూపాయలు లాభం వస్తే మళ్ళీ 819 కోట్ల రూపాయలను మాత్రమే కార్మికులకు లాభాల వాటాగా ప్రకటించారు. అసలు నికర లాభంలో చూసినట్టయితే 12% మాత్రమే ఇవాళ లాభాల వాటాగా ప్రకటించినట్టుగా అర్థమవుతోంది. చెప్పడానికి 34% ఇస్తున్నామని సంబరాలు చేసుకునుడు, కార్మికులను మభ్యపెట్టుడు, కార్మికులను మళ్ళీ వంచేటువంటి ఒక కుట్ర జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి కార్మికుల కోసం ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కొట్లాడుతూ ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రాంతంలో సకల జనుల సమ్మెలో పాల్గొన్నటువంటి నాయకునిగా మా బాధ్యత ఉన్నది. కార్మికుల కష్టాన్ని, శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి యొక్క ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి సందర్భం వచ్చింది కాబట్టి అసలు ఈ కోట్ల రూపాయలను ఏం చేస్తూ ఉన్నారు? ఆనాడు మేము 500 కోట్లతో ఇక్కడ మెడికల్ కాలేజ్ పెడితేనే సింగరేణి కార్మికుల శ్రమను వృధా చేస్తున్నారని మాట్లాడినటువంటి నాయకులు, మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎవరి జేబులలోకి పోతున్నాయి, దేనికి వాడుతూ ఉన్నారు? ఇలా మనం చూసినట్టయితే ఈ ఏడాది 4,000 కోట్లు పక్కన పెట్టారు. ఈ 4,000 కోట్లు ఎవరికి ఎంత పర్సెంట్ తీసుకుంటా ఉన్నారు, దేనికోసం ఖర్చు పెడతా ఉన్నారు? పోయినసారి, పోయిన సంవత్సరం జరిగిందే, ఇప్పటి వరకు దాని మీద అసలు శ్వేతపత్రమే లేదు. ఇప్పుడు ఈ 4,000 కోట్లు ఏం చేయదలిచారు? అందుకే ఇలా కార్మికుల పక్షాన ఒక ఉద్యమ నాయకునిగా ఇలా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికులు కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క తెలంగాణలో తెలంగాణ ఉద్యమ ద్రోహి ఇలా ముఖ్యమంత్రి అయినటువంటి ఈ యొక్క సందర్భంగా కార్మికుల మీద కక్ష ఉంటే ఉండొచ్చు గాక, వాళ్ళ శ్రమను ఎందుకు దోపిడీ చేస్తున్నారు? ఇలా కార్మికుల ఎన్నికల సమయంలో మాట్లాడినటువంటి ఎమ్మెల్యేలు దీని మీద ఎందుకు సరి అయినటువంటి సమాధానం చెప్తలేరని ఇలా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇటువంటి సందర్భంలో చూసినట్టయితే మొన్నటికి మొన్న రాజీవ్ అభయహస్తం పేరిట ఈ యొక్క రాజీవ్ సివిల్స్ వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు పొడగొట్టినటువంటి వారసత్వ ఉద్యోగాలను కార్మికులను ఇవ్వడంతో పాటు, మహిళా కార్మికులకు అవకాశం ఇవ్వడంతో పాటు, కుటుంబంలో తల్లిదండ్రులకు వైద్యాన్ని ఇవ్వడంతో పాటు అనేక విధాలుగా కార్మికులకు, కార్మికుల జీవితాలలో వెలుగులో నింపినటువంటి గొప్ప మహానాయకుడు కేసీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో 460 హామీలను ఇచ్చి ప్రజలను ఏ విధంగా అయితే వంచించి మోసం చేసిందో, సింగరేణి కార్మికులను కూడా అదేవిధంగా వంచించింది, మోసం చేసింది. కార్మికులను తప్పుదోవ పట్టించి కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఓటు వచ్చేటువంటి విధంగా నమ్మబలికించి ఇవాళ 11 డివిజన్లలో కాంగ్రెస్ పార్టీ గెలితే ఇలా కార్మికులను నట్టేట ముంచి ఇలా కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్నది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క రేవంత్ ప్రభుత్వం. ఆనాడు కేసీఆర్ గారు లాభాల వాటా ప్రకటిస్తున్నటువంటి క్రమంలో 2022-23 2,200 కోట్ల రూపాయలు లాభం వస్తే అందులో నుండి 32% వాటాగా సింగరేణి కార్మికులకు 711 కోట్ల రూపాయలను లాభాల వాటాగా పంచినటువంటి సందర్భం మనం ఇలా గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. అదే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కార్మికులకు ఏదో చేస్తామని నమ్మబలికిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రభుత్వము 2023-24లలో 4,000 కోట్ల లాభం వచ్చింది. మరి 4,000 కోట్ల లాభం వస్తే అందులో నుండి 798 కోట్లు మాత్రమే లాభాల వాటా ప్రకటించింది. 2,000 కోట్లు 2022-23లో వస్తే 711 కోట్ల రూపాయలు లాభాల వాటా ప్రకటిస్తే 23-24లో 798 కోట్లు మాత్రమే ప్రకటించింది. దాన్ని లెక్క చూసినట్టయితే ఆనాడు 32% అయితే ఈనాడు మొన్న ఇచ్చినటువంటి 23-24లో 16%గా మనం ఆనాడు ప్రశ్నించినాం. ప్రశ్నిస్తే ప్రశ్నించిన పార్టీ మీద, ప్రశ్నించిన నాయకుల మీద అవాకులు చివాకులు మాట్లాడడం. కానీ ఈ యాజమాన్యాన్ని మరి ఆ 2023లో 24లో 798కి సంబంధించినటువంటి దానిలలో 65% డబ్బులను పక్కన పెట్టిండ్రు. దాంట్లో నుంచి వెళ్ళి 2,288 కోట్ల రూపాయలను పక్కన పెట్టిండ్రు. మరి అప్పుడు ఆ పెట్టినటువంటి 2022-23 కేసీఆర్ గారు పూర్తిగా ప్రకటిస్తే.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.